Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకు లైక్ ఇవ్వండి. ఈరోజు కిరాయి ఏంటంటే ఇది లోకలే, ఒక ఇరవై ధాన్యం బస్తాలు ఉన్నాయి. అవి అయితే లోకల్ వేసుకెళ్దామని వచ్చాను. కాకపోతే ఏంటంటే ధాన్యం బస్తాలు తోలి చాన్నాళ్ళు అవుతుంది. ఇదివరకు ఇప్పుడు నేను టాటా ఏసీ ఫస్ట్లో డ్రైవర్ చేసేటప్పుడు ఎక్కువ కిరాయిలు ఉండేవి, ధాన్యం కిరాయిలు. ఈ చుట్టుపక్కల నుంచి నూజివీడు మిల్లులకి, లేదంటే విసనపేట చుట్టుపక్కల నుంచి, లేదంటే అటు ఆకిరిపల్లి కానీ, ఇటు మక్కినూరుగుడి కానీ, చింతపూడి ఏరియా కానీ మిల్లుకి వెళ్ళేవాళ్ళం ధాన్యం ఎత్తుకొని. ఇప్పుడు అలాంటి కిరాయిలు అయితే లేవు. కాకపోతే ఇదైనా ఎలా వచ్చిందంటే అతను మనకు తెలుసు కాబట్టి, ఆయన మనం ఎప్పుడు గొర్రెల కిరాయికి వెళ్తుంటాం, ఆయన తెలుసు కాబట్టి సరే అన్న ఒక ఇరవై మూటలు ఉంటాయన్న మన వరి పొలంలో ఉన్నాయి, ఆరబెట్టారు, అవి తీసుకొని ఇంటి దగ్గర దింపొద్దాం రమ్మంటే వచ్చాను. మధ్యాహ్నం భోజనం ఇప్పుడు దాకా చూశాను, ఇప్పుడు పన్నెండింటికి వెళ్దాం అన్నాడు. కాకపోతే అదిగో ఇదిగోనే టైం కరెక్ట్గా మధ్యాహ్నం భోజనం టైంకి అయింది ఇది. అది చిన్న మూటలు ఇవన్నీ.
ఈ నల్ల బండి
మొక్కనా
లాస్ట్ వస్తుంది. దుమ్మ ఆరేస్తుంది
ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు?
వస్తానా? ఉందా డెబ్బై ఉందా? రెండు వేల పద్దెనిమిదిలో
ఏది ఆరిని అయితేనా?
ఆర్ని అయితే పద్దెనిమిది.
ఆరిని అయితే పద్దెనిమిదా? పచ్చి అయితే
పెరిగిందా ఏంటి ఆ రేటు? నేను పదిహేను వందలకే ఇచ్చా.
నువ్వు ఇచ్చినప్పుడు కదా, ఇప్పుడు పెరిగిందిలే రేటు.
నాకు లేనప్పుడు సరుకు లేనప్పుడు రేటు పెరిగింది. ఏదైనా సరుకు లేనప్పుడు రేటు పెరిగింది. సరుకున్నప్పుడు
ఏదైనా ఊరియా సంచి ఉంటే చూడు.
ఊరిగా ఆ సగం సంచులు లేపు. అలా అలా చేస్తే నిమ్మకాయలు నల్లకోడి దొరికితే నల్ల రంగు వేయాలి. మళ్ళీ నా రంగులో రేత్రి రేత్రి ఏం చేసిండు, నల్ల రంగు వేసేసిండు కోడికి. అయితే చాలు మనకు బయటికి వెళ్ళాము సామాన్లు లేదుగా, ఇంట్లో అయితే బారింది
తర్వాత ఎత్తినప్పుడు మోట్లో ఎత్తినప్పుడు
అయిపోతుంది. మెల్లో ఉంది.
ఆయన పో
మనకేంటంటే బస్తాలు మొత్తం కుట్టున్నాయని మనం ఈ వరి పొలం కాడి దగ్గరికి అయితే తీసుకొచ్చారు.
కత్తి ఉందిగా మన
కాకపోతే ఇక్కడైతే బస్తాలు మొత్తం కుట్టలేవు, ఒక ఇరవై బస్తాలే కుట్టున్నాయి. మిగతా ఏడు బస్తాలే లోడ్ చేసుకోవాలి. మిగతా ఏడు బస్తాలే మామూలుగా దాంట్లో కుట్టిన తర్వాత దాంట్లో వేసుకోవాలి.
పైకెత్తా.
సరే మొత్తం బస్తాలు అయితే కుట్టేసేసారు, లోడింగ్ అయితే చేస్తున్నారు. కాదు ఇక్కడ నుంచి వేసుకొని మనం ఇంటి దగ్గరకు దింపాలన్నారు. ఫస్ట్ ఇంటి దగ్గర దింపేద్దాం, ఇంటి దగ్గర బోరు ఉంది, బోరులో పోద్దాం అన్నాడు. సరే తర్వాత ఇంకెవరో వచ్చి బోరులో పోసినా పాడైపోతాయి, ఎందుకంటే ఒకసారి మీరు కొంచెం లైట్గా పాలిష్ పెట్టుకోండి అంటే సరే మిల్లు దగ్గరికి తీసుకెళ్దాం అన్నాడు. సరే లోడింగ్ అయితే వాళ్ళిద్దరే చేసుకుంటున్నారు లోడింగు.
మొత్తం అన్నీ కలిపితే ఒక ఇరవై ఏడు బస్తాలు వచ్చినాయి. యాభై కేజీలు ఇరవై ఏడు బస్తాలు ఉంటాయి మొత్తం మీద. వీటి బరువు వచ్చి నాకు తెలిసి ఒక్కొక్కటి యాభై కేజీలు ఉన్న పదమూడు క్వింటాలన్నర పదమూడు క్వింటాలన్నర వస్తుంది లోడు. టన్ను మీద మూడు క్వింటాలన్నర ఎగస్ట్రా. వీళ్ళు ఏంటంటే మనకు ఆకలేస్తుంది తొందరగా కానివ్వంటేనే వీళ్ళు ఒక్కొక్కటి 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 నిదానంగా నిదానంగా మనకి తొందరకి లేట్ ఎక్కువ అంటారు చూసావా. అలాగే ఈ లాస్ట్ బస్తా ఒకటి ఉంది. ఈ లాస్ట్ బస్తా అయితే పట్టేసేసి దాంట్లో పడేసేసుకోవటం,
మిల్లు కాడికేనంట.
ఈ మిల్లు దగ్గరికి వెళ్ళిపోవటం. ఇక్కడ నుంచి వెళ్ళిపోయి డైరెక్ట్గా మిల్లు దగ్గరికి వెళ్దాం అన్నాడు. దారి అంతా బాగానే ఉంది కానీ కొంచెం ఇక్కడ మాత్రం కొంచెం కొత్తగా మట్టి పోసారు, రాళ్ళు అయితే ఉన్నాయి. బండికి అయితే ప్రాబ్లం ఏమి ఉండదులే. పదమూడు క్వింటాలన్నరే కదా వచ్చింది లోడు. అదే రెండు టన్నులు అయితే కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చేది ఏదన్నా రావాలంటే. అయినా దారంతా బాగానే ఉంది. రెండు టన్నులు అయినా సరే బండి అయితే బాగానే వచ్చేసేది బయటికి. ఇక ఎదరికి వెళ్ళిన తర్వాత మెయిన్ రోడ్డు ఉంటుంది. ఆ మెయిన్ రోడ్డు ఎక్కి లెఫ్ట్కి తిరిగి కొంచెం తిన్నంగా వెళ్ళిపోతే సత్తుపల్లి రూట్ ఎక్కిద్ది. ఆ సత్తుపల్లి రూట్ కాడ నుంచి మిల్లు దగ్గరికి వెళ్ళిపోవటం. రైట్కి తిరిగితే ఇదే మెయిన్ రూటు. సరే ఏమైందంటే బండి నేను కరెక్ట్గా మిల్లు దగ్గరికి ఇంకొక ఒక అర కిలోమీటర్ ఉందనగా డీజిల్ వాసన వచ్చింది. డీజిల్ వాసన వచ్చింది ఏంటా అనుకున్నాను నేను. పక్కన ఏదన్నా సర్వీసింగ్ షెడ్లో డీజిల్ కొడుతుంటారు కదా, అది ఏమైనా వాసన వచ్చింది అనుకున్నాను. తీరా చూస్తే వెనకమాల నుంచి డీజిల్ కారుతుంది. సరే నేనైతే బండి అయితే అక్కడ అక్కడ ఆపేసేసి వేరే బండి పిలిచాను. వేరే బండి పిలిచి బండికి కట్టుకొని బండికి కట్టుకొని లాక్కొని అడితి దగ్గర మిల్లు దగ్గరికి అయితే తీసుకొచ్చాను. రైస్ మిల్ దగ్గరికి తీసుకొచ్చి మొత్తం బండి లోపల పెట్టిన తర్వాత మళ్ళీ నేను రివర్స్ చేసి నెట్టి దాన్ని నెట్టి మొత్తం సా బస్తాలు మొత్తం దింపేసిన తర్వాత మళ్ళీ మెకానిక్ షెడ్ దగ్గరికి అయితే లాక్కొచ్చాను. షెడ్ దగ్గరికి వచ్చిన తర్వాత చూస్తే ఏమైందంటే టైమింగ్ కవర్ నుంచి అయితే ఆయిల్ కారుతుంది. మేస్త్రి అన్నాడు, పంపు బేరింగ్ ఆయిల్ సీల్ ఒకటి ఆయిల్ సీల్ పోయిందన్న, అది వేయాలి. అది బేరింగ్ అన్న పోతే మాత్రం నువ్వు బెజవాడ వెళ్ళాల్సింది, బేరింగ్ పోకపోతే ఇక్కడ సామాన్లు దొరికితే మన దగ్గర ఉంటే వేసేస్తా అన్నాడు. సరే ఆయన ఏదో వర్క్ చేస్తాడు, వర్క్ చేసిన తర్వాత ఏమన్నాను, కాకపోతే ఏంటంటే ఇదిగో ఇదే ఆయిల్ సీలు. ఈ ఆయిల్ సీల్ అయితే ఈ ఆయిల్ సీల్ వల్ల మనకు ఐదు లీటర్ల ఆయిల్ డీజిల్ కారిపోయింది. దీనివల్ల ఈ ఆయిల్ సీల్ వల్ల మనకి టైమింగ్ బెల్ట్ కొత్తది వేయాల్సి వచ్చింది, ఫ్యాన్ బెల్ట్ కొత్తది వేయాల్సి వచ్చింది. కాకపోతే ఏంటంటే నేను విజయవాడ వెళ్ళాల్సి వస్తుందేమో అనుకొని కంగారు పడ్డాను. ఎందుకంటే పంపు ఏది చేసినా విజయవాడలోనే చేస్తారు. కాకపోతే విజయవాడ వెళ్ళకుండా అయితే ఇక్కడే మేస్త్రి గారు అయితే ఇక్కడే సెట్ చేశారు. భగవంతుడి దయ వల్ల అయితే ఇక్కడే సెట్ అయింది. కాకపోతే కొత్త కొత్త టైమింగ్ బెల్ట్, కొత్త ఫ్యాన్ బెల్ట్ కొత్తది వేయాల్సి వచ్చింది. అది అది మన దగ్గర మనకి కరువులో అధిక మాసంలాగా దగ్గర దగ్గర ఐదు లీటర్ల ఆయిల్ డీజిల్ కారిపోయింది. కరెక్ట్గా మన జేబులో డబ్బులు లేనప్పుడే బండి పని పెట్టింది. కాకపోతే ముందు మేస్త్రి గారు అయితే పని చేశారు. సరే, మన డబ్బులు సాయంకాలం ఇచ్చేది, రేపొద్దున ఇచ్చేది, తర్వాత ముందు అయితే బండి పని చేసి మనం బండి పని చేసి అయితే బండి బయట పంపించారు. ఆ రబ్బర్ రింగ్ పోవటం వల్ల టైమింగ్ బెల్ట్, ఫ్యాన్ బెల్ట్ కొత్త వేయాల్సి వచ్చింది. లేకపోతే ఇంకా చానాళ్ళు తిరిగేవి అవి.